హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో చిన్న రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి బేకరీలో కూడా బయట ఎక్కువ కాస్ట్ అనేది పడుతుందన్నమాట. సో మనం దాన్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఇంతకీ అదేంటో నేను మీకు చెప్పలేదు కదా, అదేనండి Kalakand అండి. చాలా అంటే చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. పక్కా కొలతలతో ఈ రెసిపీ చేసుకోండి, ఎంతో టేస్టీగా అందరం తినేద్దాం. నేనైతే తిందామనుకున్నా కానీ మా పిల్లలు మొత్తం తినేశారు. సో నాకైతే మిగలేదండి. కొంచెం టేస్ట్ చూసా, సూపర్గా వచ్చిందండి. అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మందపాటి బాండీ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఆ విధంగా స్క్రబ్ చేసుకున్నాక నేను దీంట్లోనికి కొంచెం వాటర్ పోసేసుకుంటున్నానండి. వాటర్ పోసేసుకొని జస్ట్ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట వాటర్ అంతా కూడా. తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ప్రాసెస్ చేస్తున్నాం. దీంట్లోనికి ఒక 1 లీటర్ వరకు తీసుకున్నానండి మిల్క్. మామూలుగా అయితే ఇలాంటి కోవా వాటికి ఏంటంటే ఫుల్ ఫ్యాక్ట్ మిల్క్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. బట్ నా దగ్గర అది లేదండి, నేను నార్మల్ పాలనే తీసుకుంటున్నాను. అయినా టేస్ట్ అనేది ఏమాత్రం మనకి మార్పు అనేది ఉండదన్నమాట. ఆ విధంగా నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను అనమాట. నేను మీకు 2 ప్యాకెట్లు అనమాట, 2 హాఫ్ లీటర్లు తీసుకున్నాను. అవి కాగేలోగా మనం దేంట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ విధంగా స్క్రబ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే మీరు బాక్స్లో వేసుకోవాలనుకున్న బాక్స్లో అనమాట. నేను చేసే క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఆ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలనుకున్నాను. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా 2 పొంగులు వచ్చినాయండి. మనకి స్టార్టింగ్ నుండే కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఏం పెట్టుకోనక్కర్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా 2 పొంగులు వచ్చేంత వరకు చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఎక్కడ అడుగంటకుండా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ నేను మీకు చూపించా కదా, ఆ విధంగా చేస్తేనే మనకి ఎక్కడ అడుగంటడం కానీ ఉండదన్నమాట. కొంచెం ఆయిల్ అప్లై చేయటం, స్క్రబ్ చేయటం, వాటర్ పోయటం, క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి చుట్టుపక్కల కొంచెం గారపట్టు ఉంటుంది కదా, మనం దాన్ని కూడా మొత్తాన్ని కూడా మధ్యలోకి చేర్చేసి నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటూ ఉండాలి స్లోగా. ఇంక ఇక్కడ మనకి 2-3 పొంగులు వచ్చేసాక క్రీమీ టెక్చర్ స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ అంతా కూడా చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, కొంచెం పాలు అనేవి క్వాంటిటీ కూడా మీకు తగ్గినాయి కదా. మనం బాండీలోనే మనకి సైడ్ ఉన్న గారెను బట్టి తెలుస్తుంది మనం ఎంత పాలు తీసుకున్నాము, ఇప్పటి వరకు ఎంతవరకు తగ్గినాయి అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి.
ఈ విధంగా మొత్తాన్ని మనం గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. నేను దీంట్లోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని తీసుకున్నానండి. నేను మీ దగ్గర కనుక నిమ్మరసం లేకుండా మామూలుగా నిమ్మ ఉప్పు అంటారు కదా, అది ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నిమ్మ ఉప్పులో కొంచెం వాటర్ కలిపేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తాన్ని మనం గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి. ప్రాసెస్ అంతా కూడా కొంచెం గరిటె పెట్టి ఎక్కువసేపు పొయ్యి దగ్గరే ఉండి చేసేసుకున్నామంటే ఒక పావు గంటలో వచ్చేస్తుందండి మనకి రెసిపీ అనేది. చూడండి, క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేసింది కదా, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం లెమన్ ఇది వేయటం వల్ల ఏంటంటే లెమన్ వాటర్ కొంచెం మనకి పాలు అనేవి ఇరిగినట్టుగా వస్తుందన్నమాట. మనకి కలాకండ్కి పాలు అనేది విరిగినట్టుగానే కదండి మనకి రావాల్సింది. సో ఆ విధంగా వచ్చిందండి. వీడియోలో నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. సో మనం దీన్ని ఇంకా అడుగంటుతుంది కాబట్టి జాగ్రత్త పడాలండి. మరి కొద్దిసేపు తిప్పుదాము. చూడండి, నేను మీకు వీడియో చూపిస్తున్నా చూడండి, ఎంత క్రీమీ అంటే అంత క్రీమీ వచ్చింది. నేను దీంట్లోనికి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. అంటే దాదాపు ఒక 4 టేబుల్ స్పూన్స్ పడుతుంది నేను తీసుకున్న కప్పుకైతే. మొత్తాన్ని మనం చక్కగా కలియపెట్టేస్తున్నానండి. ఇప్పుడు మనకి షుగర్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం వదులైపోతుంది అనమాట. ఫస్ట్ తిక్కీగా ఉన్నది కొంచెం వదులవుతుంది, అయినప్పటికీ మనం గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి. మనకి షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు. నేను దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మొత్తాన్ని మనం గరిటె పెట్టి తిప్పేద్దామండి. ఇంక ఇక్కడికి వచ్చాక స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే అడుగంటే ప్రమాదం ఉంది కాబట్టి. నేను దీంట్లోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుంటున్నాను. చూడండి, కోవాలాగా చక్కగా వచ్చేసింది మనకి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. పూర్తిగా చల్లారిపోయినాక మనం దీన్ని పీసులుగా కట్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Kalakand అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.